రెండు పూరక కోణాల మధ్య భేదం ఇరవై నాలుగు డిగ్రీలు అయినా ఆ కోణాలు అని అడిగాడు. రెండు పూరక కోణాల మధ్య భేదం ఇరవై నాలుగు డిగ్రీలు అన్నాడు. పూరక కోణాలు అంటే ఏంటి? రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు. సో ఒకటి ఎక్స్ అనుకొని ఇంకొకటి తొంభై మైనస్ ఎక్స్ అనుకొని ఆ విధంగా చేసే కంటే షార్ట్ కట్లో ఏ విధంగా చేద్దామంటే చూడండి, పూరక కోణాలు అంటే తొంభై డిగ్రీలు, అందులోంచి భేదం ఎంత అన్నాడమ్మా? ఇరవై నాలుగు. తొంభై డిగ్రీల్లోంచి ఇరవై నాలుగు డిగ్రీలు తీసేయండి, అరవై ఆరు డిగ్రీలు కదా. ఎస్, దీన్ని రెండు సమాన భాగాలుగా పంచండి. అంటే అరవై ఆరులో సమభాగం ముప్పై మూడు డిగ్రీలు, ముప్పై మూడు డిగ్రీలు, రైట్. సో దీనికి భేదం ఇరవై నాలుగు అన్నాడు కదా, ఇరవై నాలుగు కలపండి. So that is equal to యాభై ఏడు డిగ్రీలు. ఒక కోణం యాభై ఏడు డిగ్రీలు, మరి రెండో కోణం ముప్పై మూడు డిగ్రీలు అనమాట, రైట్. రెండు పూరక కోణాల మధ్య భేదం నలభై ఒక్క డిగ్రీ అయినా ఆ కోణాలు అని అడిగాడు. పూరక కోణాలంటే రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు, రైట్. అంటే ఒక కోణం ఎక్స్ అనుకొని ఇంకొకటి తొంభై మైనస్ ఎక్స్ అనుకొని చేసే కంటే షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా చేస్తామంటే చూడండి. సో పూరక కోణాలంటే రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అని ఇచ్చాడు, వాటి యొక్క భేదం నలభై ఒక్క డిగ్రీలు అని ఇచ్చాడు కదమ్మా, తీసేయండి. తొంభైలోంచి నలభై ఒకటి తీసేస్తే నలభై తొమ్మిది డిగ్రీలు. దీన్ని రెండు సమాన భాగాలుగా పంచండి. నలభై తొమ్మిది డిగ్రీలను సమభాగాలుగా చేస్తే కనుక ఇరవై నాలుగున్నర డిగ్రీలు, ఇరవై నాలుగున్నర డిగ్రీలు అంతే కదా. సో ఇరవై నాలుగున్నర డిగ్రీలకి ఒక నలభై ఒకటి భేదం అన్నాడు కాబట్టి అది కలపండి. So that is equal to అరవై ఐదున్నర డిగ్రీలు. అంటే ఒక కోణం అరవై ఐదున్నర డిగ్రీలు, రెండవ కోణం ఇరవై నాలుగున్నర డిగ్రీలు, రైట్. రెండు సంపూరక కోణాల మధ్య భేదం డెబ్బై రెండు డిగ్రీలైన ఆ కోణాలు అన్నాడు. సంపూరక కోణాలంటే రెండు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. సో ఒకటి ఎక్స్ అనుకొని రెండవ కోణం నూట ఎనభై మైనస్ ఎక్స్ అనుకొని ఆ విధంగా పెద్ద ప్రాసెస్ చేసే కంటే షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా చేద్దాం చూడండి. సో సంపూరక కోణాలు అన్నాడు కాబట్టి నూట ఎనభై డిగ్రీలు, అందులోంచి భేదం డెబ్బై రెండు డిగ్రీలు అన్నాడు కదమ్మా, తీసేయండి డెబ్బై రెండు డిగ్రీలు. That is equal to ఎంత? నూట ఎనిమిది డిగ్రీలు. దీన్ని రెండు సమాన భాగాలుగా పంచండి, యాభై నాలుగు డిగ్రీలు, యాభై నాలుగు డిగ్రీలు. సో యాభై నాలుగు డిగ్రీలకి భేదం ఎంత అన్నాడు? డెబ్బై రెండు అన్నాడు కదా, ఇది డెబ్బై రెండు డిగ్రీలు కూడండి. So that is equal to ఆరు రెండు ఒకటి, నూట ఇరవై ఆరు డిగ్రీలు ఒక కోణం, రెండవ కోణం యాభై నాలుగు డిగ్రీలు, రైట్. రెండు సంయుగ్మ కోణాల మధ్య భేదం నూట పది డిగ్రీలైన ఆ కోణాలు అన్నాడు. సంయుగ్మ కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు, కాంజుగేట్ యాంగిల్స్ అనమాట. చూడండి, ఒక కోణం ఎక్స్ అనుకొని రెండవ కోణం మూడు వందల అరవై మైనస్ ఎక్స్ అనుకొని చేసే రెగ్యులర్ విధానం కంటే షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా చేస్తాం చూడండి. సో సంయుగ్మ కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు, మైనస్ డిఫరెన్స్ ఎంత అన్నాడమ్మా? భేదం నూట పది డిగ్రీలు అని ఇచ్చాడు. నూట పది డిగ్రీలు తీసేస్తే కనుక రెండు వందల యాభై డిగ్రీలు. రెండు వందల యాభై డిగ్రీలని రెండు సమాన భాగాలుగా పంచినట్లయితే నూట ఇరవై ఐదు డిగ్రీలు, నూట ఇరవై ఐదు డిగ్రీలు. సో దీనికి ఒకదానికి భేదం ఎంత అన్నాడు? నూట పది అన్నాడు కదా, ఒకదానికి కలపండి, నూట పది డిగ్రీలు కలపండి. So that is equal to ఐదు రెండు రెండు, అంటే ఒక కోణం రెండు వందల ఇరవై ఐదు డిగ్రీలు, మరొక కోణం నూట ఇరవై ఐదు డిగ్రీలు అనమాట. రైట్. రెండు సంపూరక కోణాలు ఎనిమిది ఇష్టు ఏడు నిష్పత్తిలో ఉన్న ఆ కోణాలు అన్నాడు. రెండు సంపూరక కోణాలు ఎనిమిది ఇష్టు ఏడు నిష్పత్తిలో ఉన్నాయట. అయినా ఆ కోణాలు సంపూరక కోణాలంటే రెండు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవునమ్మా. అంటే ఒకటవ కోణం ఏమవుతుంది చూడండి, ఎనిమిది ఇష్టు ఏడు అన్నాడు కాబట్టి ఒకటవ కోణం ఎనిమిది బై చూడండి నిష్పత్తులు మొత్తం ఎనిమిది ప్లస్ ఏడు పదిహేను ఇంటూ మరి కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కదా సంపూర్ణ కోణాలంటే. చూడండి పదిహేను పన్నెండులు నూట ఎనభై అంటే ఎనిమిది పన్నెండులు తొంభై ఆరు డిగ్రీలు ఒక కోణం. మరి రెండవ కోణం అంటే ఎస్ ఇది కూడా అంతే ఏడు, రెండవ కోణం ఏడు ఇచ్చాడు కాబట్టి ఏడు బై పదిహేను ఇంటూ నూట ఎనభై డిగ్రీలు, పదిహేను పన్నెండులు నూట ఎనభై కాబట్టి ఏడు పన్నెండులు ఎనభై నాలుగు డిగ్రీలు. సో ఆ కోణాలు తొంభై ఆరు డిగ్రీలు ఒకటి, ఎనభై నాలుగు డిగ్రీలు మరొకటి అనమాట. రైట్. రెండు పూరక కోణాలు ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తిలో ఉన్న ఆ కోణాల మధ్య భేదం ఎంత అన్నాడు. రెండు పూరక కోణాలు ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తిలో ఉన్నాయన్నాడు, ఆ కోణాల మధ్య భేదం అన్నాడు. సో మనం ఏం చేస్తాం, యాక్చువల్లీ మొదటి కోణం రెండో కోణం కనుక్కొని అప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి. యాక్చువల్లీ అదంతా చేయకుండానే సింపుల్గా ఏ విధంగా చేస్తామంటే చూడండి, రెండు పూరక కోణాలు ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తిలో ఉన్నాయన్నాడు. సో భేదం ఎంత, నాలుగు మైనస్ ఒకటి చేయండి. కోణాలు నిష్పత్తుల భేదం నాలుగు మైనస్ ఒకటి, నిష్పత్తులు మొత్తం ఐదు ఇంటూ పూరక కోణాలంటే తొంభై డిగ్రీలు కదా, తొంభై డిగ్రీలు. So that is equal to three by five into ninety, five eighteen జా నైంటీ, త్రీ ఎయిటీన్ జా ఫిఫ్టీ ఫోర్. అంటే రెండు పూరక కోణాలు ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తులు ఉంటే కనుక వాటి మధ్య భేదం యాభై నాలుగు డిగ్రీలు. రైట్. ఒక కోణం దాని సంపూరక కోణానికి మూడు రెట్లు అయినా ఆ కోణం ఎంత అన్నాడు. ఒక కోణం దాని సంపూరక కోణానికి మూడు రెట్లు అయితే కనుక ఆ కోణం విలువ ఎంత అని ఇచ్చాడు. సంపూరక కోణాలంటే సమ్ ఆఫ్ the angles, రెండు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు. సో ఒకటి ఎక్స్ అనుకున్నాం అనుకోండి, రెండో కోణం ఎంత అవుతుంది, నూట ఎనభై మైనస్ ఎక్స్ అవుతుంది, అంతే కదమ్మా. ఎస్, అంటే లెక్క ప్రకారం ఏంటి, ఒక కోణం దాని సంపూరక కోణానికి మూడు రెట్లు అన్నాడు. సో అయితే కనుక కోణం విలువ అంటే ఈక్వేషన్ ఈ విధంగా వేయాలి. So x is equal to మూడు నూట ఎనభైలో ఐదు వందల నలభై మైనస్ మూడు ఇంటూ ఎక్స్ మూడు ఎక్స్, మూడు ఎక్స్ని ఇటు ట్రాన్స్ఫర్ చేసేయండి. X plus three x is equal to five forty. So four x is equal to five hundred and forty, x is equal to five hundred and forty by four, that is equal to one hundred and thirty five degrees.
రైట్? ఒక కోణం దాని సంపూరక కోణంలో మూడో వంతులు మొత్తం తొంభై డిగ్రీలు అయినా ఆ కోణం విలువ అంటున్నాడు. ఒక కోణం మరి దాని సంపూరక కోణంలో మూడో వంతు, ఒక కోణం ఎక్స్ అనుకుంటే కనుక ప్లస్ దాని సంపూరక కోణం నూట ఎనభై మైనస్ ఎక్స్, అందులో మూడో వంతు అన్నాడు కాబట్టి by three is equal to మొత్తం తొంభై డిగ్రీలు అన్నాడు. రైట్? చూడండి ఈ విధంగా వేసి ఎల్సిఎం త్రీ అయితే కనుక చూడండి ఇక్కడ three x plus one eighty minus x is equal to ninety. So three x minus x two x plus one eighty is equal to three ninety are two hundred and seventy degrees. Two x is equal to two seventy degrees minus one eighty, ఇదంటే ట్రాన్స్ఫర్ చేస్తాం. So two x is equal to ninety degrees, x is equal to ninety degrees by two, that is forty five degrees అనమాట. అంటే ఆ కోణం నలభై ఐదు డిగ్రీలు. రైట్?